సార్ ఎక్కడున్నారు?
విజయనగరం అండి.
మీరు పాపం చాలా రోజుల నుంచి ఫోన్ చేశారు, నాకు కుదరడం లేదు. మీరు చేస్తున్నప్పుడు మీరు చేస్తే నాకు ప్రయాణాల వలన. సార్ చెప్పండి సార్.
ఏముంది సార్, మామూలే.
Sir sir
ఈ నదీ హిందూ మతాన్ని నదీ ప్రవాహం, దానిలోకి ఎవడొచ్చినా ఇది కొట్టుకుపోతాడు తప్ప నిలబడి ఉండే అవకాశం ఉండే ఛాన్స్ ఏం లేదండి.
sir sir
ఇప్పుడు బ్రిటిష్ వాడు 200 సంవత్సరాలు పరిపాలించారు, మార్చగలిగారా?
సార్
వాళ్ళు ప్రయత్నం వాడు చేశాడు కానీ అందరూ వెళ్ళిపోయారు. నూటికి నూరు పారు వెళ్ళారేంటి. హిందూ మతం తప్పుది, పై మతం గొప్పదని వెళ్ళినాడు ఒక్కడు లేడండి.
sir
కేవలం ఏదో స్వార్థం కోసం, వాళ్ళ డబ్బుల కోసం అటు ఇటు కన్వర్ట్ అవ్వడం తప్ప
yes sir
అదర్వైజ్గా ఏమీ లేదండి.
yes sir yes sir.
పూర్వం చూడండి, ఆదివారం ఒక్కరోజు చర్చికి వెళ్ళేవారు. ఇప్పుడు మనం శ్రీరామనవాడు పెట్టినాడు, వాడు కూటమంటాడు. మన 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 పండుగలప్పుడు కూడా వాడు కూడా ప్యారలల్గా పెడుతున్నారు ప్రోగ్రాంలు.
అవును అవును.
చూడండి ఎంత విచిత్రం. నేను ఒకటే అన్నాను, ఒకడు అడిగితే, ఒరే మా శివలింగం మీద ఉచ్చపోయి పోస్తావా, నేను వచ్చి యేసు క్రీస్తు బొమ్మ మీద పోస్తాను ఊరుకుంటావా అని అడిగాను. సౌండ్ లేదు దెబ్బకే.
<laughs>
కాగానన్నా చర్చిలో వస్తాను, మా గుడిలో తీసుకెళ్తాను, శివలింగం మీద ఉచ్చపోయి నువ్వు, నేను చర్చిలోకి వస్తాను, నేను యేసుక్రీస్తు బొమ్మ మీద ఉచ్చపోస్తాను, నువ్వు ఒప్పుకుంటావా అని అడిగాను.
సార్ సార్ sir సార్.
సౌండ్ లేదు దెబ్బకే, అది జంపు వెంటనే.
<laughs>
ఏమండే శుద్ధో దేవో ఏకో నారాయణ అని చెప్తాడు. భగవంతుని ఏ రకంగా పిలిచినా పలుకుతాను రా మహాప్రభు అని చెప్పి వాడు చెప్తుంటే వీడు వాళ్ళు అక్కడ ఆడున్నాడు ఈడున్నాడు అని ఆ విగ్రహారాధనేమో ఒక పక్క లేదంట. మరి యేసు విగ్రహం కాదా?
నేను అక్కడికి చెప్పాం, ఏసు విగ్రహం బద్దలు కొట్టాక నాకు ఫోన్ చేయండి, పోనీ ఏసు ఫోటో మీద వచ్చిపోయింది అని. ఏమీ చేయరు పిచ్చవేద వాళ్ళు.
నేను ఒకటేనానండి, ఒరే ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువును కూడా మేము దేవుడిగా భావిస్తాం. గాలి దేవుడు, అగ్ని దేవుడు, సూర్యుడు దేవుడు, అన్ని నీరు దేవుడు, అన్నింటిలో భగవంతుని చూస్తాం మేము. నువ్వు బుర్రలేని ఎదవు కాబట్టి ఆడేదో దేవుడు అంటాడు, ఇక్కడేమో ఉండిలో డబ్బులు ఎత్తున్నాడు, దానివల్ల వస్తున్నాడు పంతులు అంటాడు. ఈడు మాత్రం ఆఖరిని ప్రార్థన ఏం చేస్తాడు, సంచెట్టుకొస్తాడండి. ఎవడు హెచ్చుగా వేస్తే వాడికి 100కి 10 రూపాయలు వాడికి పాత్రకి ఇవ్వాలట వాడు ఇన్కమ్లో.
హరే కృష్ణ హరే కృష్ణ. 10% ఇప్పుడు 23 అంట.
అదే 10%. ఈడమ్మ ముగ్గురు సొమ్మ, ఆ 10% ఎవరికి ఇవ్వాలి?
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
ఆ చర్చిలో వాడికి ఎలాగ జీతం ఇస్తారు? వాడికి ఏదైనా వాడేమైనా ఇంటి దగ్గర వచ్చి ప్రార్థనలో లేకపోతే భజన లాంటిదో ఏదో పెట్టుకుని చేస్తే దానికి పౌరొచ్చిన మన గుడిలోకి వెళ్ళి పూజారి డబ్బులు వేస్తున్నాం సార్.
హరే కృష్ణ హరే కృష్ణ.
మన అంటే అదే ఇంటికి పట్టుకొని రుద్రాభిషేకం చేయించుకున్నాం అనుకోండి, వేరే తాంబూలం ఇస్తాం.
అవును,
అంతేకాని అక్కడ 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 వాడు ఇచ్చిందేమో పంచు తేగడాను పైపచ్చి ఊరి మీద అందరిని అనడం ఏంటి నా తిరిగెడతాను.
ఇంకంతే సార్.
నేనేం చెప్పేది అంటారండి, ఈ సెక్యులర్ అన్న పదం చేర్చిన లంజావుడు గుండె మీద అనాలండి. ఆ రాజ్యాంగాన్ని మార్చి సెక్యులర్ అన్న పదం పెట్టారు చూసారా, వాళ్ళు భూమి తీసి పాతి పెట్టాలి ముందు.
అవును.
సెక్యులర్ ఏంటండి? సెక్యులర్ ఏంటి? మీరు నేను ఒకటేనేటి, నేను ఇంకోటి, మీరు నేను రాష్ట్రపతి ఒకటేనేటి, అందరూ మానవులమే. కానీ ఎవడి కెపాసిటీ బట్టి వాడికి పొజిషన్ డిసైడ్ అవుతుంది.
అవును.
నేను దేవుడు ఉన్నాడని నమ్ముతాను సార్. నేను 20% నాస్తికుణ్ణి, కానీ నేను ఆస్తికత్వంతో నమ్ముతాను. శాస్త్రం ఏం చెప్తే అదే నేను ఫాలో అవుతాను. ఎందుకంటే శాస్త్ర కార్యకారి విచక్షణ అయినా శాస్త్ర ప్రమాణం ఉచితే అన్నారు. చేయవలసిన పనికి చేయకూడని పనికి శాస్త్రమే ప్రమాణము.
అవును.
ఈ పని ఆచారో ప్రథమో ధర్మ. పెద్దలు ఆచరించి ఆచరణ వాడు వెర్రేళ్ళే చేయలేదు మహర్షులు వాళ్ళను. వాళ్ళు ఆచరించింది ఏం చేసి ఎన్నో ఆలోచించి చేశారు. ఆ ఆచారాన్ని మనం పాటించవలసిందే, అదే ప్రథమ ధర్మం అన్న.
అవును.
మీరు చూడండి, ఉపనిషత్తులు చదవండి, ఉపనిషత్తుల్లో ఎంత క్లియర్గా ఉంటుంది.
అవును.
ఏదో సార్ వీళ్ళంతా కూడా డబ్బుల కోసము రొట్టి పాలు కోసం చీపు పబ్లిసిటీ తప్ప వీడేం లేదండి. వీళ్ళు పేపర్లు ఇచ్చేస్తే మారిపోతారు, వీళ్ళు పుస్తకాలు ఇచ్చేస్తే మారిపోతారు. నా తిరిగాడు ఇదంతా వాడు బ్రాండ్ అండి.
<laughs> Yes sir.
కానీ ఒకటి ఎంత దొంగ పని అంటే రాసుకోవడం హరిజనం రాసుకుంటాడు రిజర్వేషన్ కోసం, కానీ నేను క్రిస్టియన్ అని రాసుకుంటాడు, చెప్పుకుని చెప్పుకెళ్తాడు. ఇక్కడ రాజ్యాంగంలో మనకు రావాల్సిన ఫలాన్నేమో హిందువులు దక్కవలసిన ఫలాన్ని వాడు దోచుకుంటాడు.
Hare Krishna Hare Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama.
వాడేమో సంఘం సమాజంలోనేమో stylish కోసం ఏమిటంటే చర్చ అంటే Christian అంటే ఏంటండి? ఎవడు అడిగినాడు వాడు ఒక్క నోబడి కానీ క్వశ్చన్ ఇట్టాడు.
అంతే సార్, అంతే సార్.
అదే అడిగా సుప్రీంకోర్టు మధ్యన అడిగింది, ఎన్నాళ్ళయా ఈ రిజర్వేషన్లో ఎన్ని యుగాలు పడుతుందని అడిగారు. రేపు ఆగస్టు భగవంతుడి దేవల మోడీ గాని వస్తే రేపు ఆగస్టు 15 నుంచి బొమ్మ 70 సినిమా కనపడతాయి ఒకటికి.
Sir
దానికి రంగం సిద్ధం చేసే ఉంచారు.
sir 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 sir
కొట్టద్దు తిట్టద్దు, సెక్యులర్ని పోస్ట్ తీసేస్తే సెక్యులర్ పదం తీసేస్తాడు, ఏమని తీసి పారేస్తాడు, అయిపోయింది చాప్టర్ రోజు.
sir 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 sir. Govinda Govinda.
ఉంటాను సార్, నమస్కారం గురుగారు.
నమస్తే సార్, జాగ్రత్త సార్, ఆరోగ్యం. నమస్తే సార్.